చాలామంది మరణం అంటే ఒక దుఃఖదాయకమైన అనుభవం అనుకుంటారు. అది సరికాదు. మనుషులు జీవితాన్ని అసలు అనుభవించకుండానే జీవితకాలమంతా గడిపేయడం దుఃఖించాల్సిన విషయం. మీరు మరణించారంటే అందులో విషాదం ఏమీ లేదు. మీరు జీవితంలో ఎదుర్కొంటున్న రకరకాల సమస్యలకు అది ముగింపు. కానీ మీరు సజీవంగానే ఉండి కూడా జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించలేకపోతున్నారంటే అది నిజంగా విషాదకరం. ఈ సత్యాన్ని ఒక సంస్కృత సూక్తి చక్కగా ప్రకటిస్తుంది. జననం సుఖదం మరణం కరుణం. జననం అంటే జన్మ, అంటే జీవితం. అదే సుఖప్రదమైన అనుభవం. అది వాస్తవం. మీ శరీరాన్ని, బుద్ధిని ఎలా వినియోగించుకోవాలో మీరు సరిగా తెలుసుకుంటే మీ జీవితానుభవం సుఖమయంగా, సౌఖ్యప్రదంగా ఉంటుంది. కానీ మరణం మాత్రం కరుణం, అంటే దయను చూపేది. మరణం మీకు ఊరటను కలిగిస్తుంది కనుక అది కరుణం. ఈ కాలంలో చాలామందికి జీవితం గురించి అవగాహన కొంచెం వంకర టింకరగా ఉంటున్నది. వాళ్లకు మరణం అంటే నచ్చదు. ఒక విషయం వాళ్ళు అర్థం చేసుకోరు. మనం గనుక మృత్యువు లేని జీవమైపోతే, లేదా మృత్యువు అనేది మనకు శాశ్వతంగా దూరం అయిపోయినా అది చాలా భయంకరమైన పరిస్థితికి దారితీస్తుంది. మీ జీవితం ఎంత అత్యంత సుందరమైనదైనా సరైన సమయానికి మరణం ప్రాప్తిస్తేనే మీరు అదృష్టవంతులు. మృత్యువు రావడం ఆలస్యమైనా లేక మీ జీవితం ఏ కాల పరిమితులు లేకుండా కొనసాగినా అంతకంటే బాధాకరమైన విషయం మరొకటి ఉండదు. అలా జరిగితే మీకు మృత్యువు అనేది ఎంత గొప్ప ఊరటను కలిగించే విషయమో మీకు తెలిసి వస్తుంది. జీవితం సవ్యంగా సాగుతూ ఉండాలంటే ఆ జీవితంలో కొంత బిగువు, కొంచెం టెన్షన్ ఉండాలి. కానీ మరణం అంటే అలా కాదు. అది అన్ని బిగువులు, బింకాలు సడలిపోయిన స్థితి. విశ్రామ స్థితులలో అన్నిటికంటే అత్యున్నత స్థానం మృత్యువుదే కదా. అయితే మృత్యువులో అనుభవించే విశ్రామ స్థితి లాంటి దానిని జీవితకాలంలో మీరు అనుభవంలోకి తెచ్చుకోగలిగితే ఇక జీవితం అనేది మీరు పూర్తిగా సునాయాసంగా సాగిపోతుంది. మీరు జీవన మరణాలను మీకు రోజు మామూలుగా కలిగే అనుభవాల పరంగా నిర్వచించుకోవాలంటే మీ ఉచ్ఛ్వాస జీవం, మీ నిశ్వాస మరణం. మీకు మీరే ఈ ప్రయోగం చేసి చూసుకోవచ్చు. ఈ ఒక్కసారి దీర్ఘమైన ఉచ్ఛ్వాస చేయండి. మీ మనసు, శరీరము ఎలా ఉన్నాయో గమనించండి. ఇప్పుడు దీర్ఘమైన నిశ్వాస చేయండి. ఇప్పుడు మీ మనసు, శరీరము ఎలా ఉన్నాయో గమనించండి. ఈ రెంటిలో ఎక్కువ విశ్రాంతత ఏ స్థితిలో ఉన్నది?
మీలో ఒత్తిడి పెరిగిపోయినప్పుడు మీ శరీరం స్వాభావికంగా చేసే స్పందన దీర్ఘమైన నిశ్వాస. దాన్నే మీరు నిట్టూర్పు అంటారు. అది మీ ఒత్తిడిని కొంత సడలింపజేస్తుంది. జీవనానికి కొంత ఒత్తిడి, బిగువు అవసరం. అవి లేకుండా జీవనం సాగదు. మరణం అంటే సంపూర్ణమైన విశ్రాంతి. మరణం అనేదాన్ని మీ బుద్ధి ఒక్క చెడ్డ విషయంగా పరిగణించి అతి దూరంగా ఉంచకపోతే మీరు సహజంగానే ఇలాంటి విశ్రామ స్థితిలో ఉండిపోతారు. మన సంప్రదాయాలు, సంస్కృతులు మనకు మరణం ఒక మహా విపత్తు అని, దాన్ని ఎలాగైనా నివారించే ప్రయత్నం చేయాలని మనకు నేర్పి ఉండకపోతే అసలు మనం మామూలుగా శ్వాసించే పద్ధతి కూడా ఇప్పటికంటే పూర్తిగా భిన్నంగా ఉండి ఉండేది. మీ చుట్టూ ఇప్పుడు ఉన్న వారినే గమని గమనికగా చూడండి. వాళ్ళలో నూటికి తొంభై తొమ్మిది మంది శ్వాస వదిలేటప్పుడు ఆ నిశ్వాసను పూర్తిగా అవనివ్వదు. వాళ్ళు మెదడు మరణం అనే భావనను పూర్తిగా తిరస్కరించింది. అందుకే వాళ్ళు గాలి పీల్చడం సరిగానే చేస్తారు, గాలి వదలడం మాత్రం సగం సగమే చేస్తారు. ఈ కారణంగానే కొంతకాలం జరిగేసరికి మీ శారీరక మానసిక వ్యవస్థలు రెండింటిలోనూ ఒత్తిడి పెరుగుతూ ఉంటాయి. పెరిగి పెరిగి శారీరక మానసిక వ్యవస్థలు భగ్నమైపోయే దశ దాకా చేరుకుంటుంది. మనిషి మెదడుతో ఉన్న ఒక పెద్ద సమస్య ఏమిటంటే అది మరణానికి పూర్తిగా విరుద్ధం కావడం. మీరు మరణాన్ని తిరస్కరించిన క్షణంలోనే జీవనాన్ని కూడా తిరస్కరించేస్తారు. జీవనం వాంఛనీయమైనదని, మరణం అవాంఛనీయమైనదని మీరు అనుకుంటూ ఉంటారు. అది తప్పు. జీవనం జీవనంగా ఉండడానికి కారణం మరణం అనేది ఒకటి ఉండడమే. నది అనేది ఉండాలంటే దానికి రెండు వైపులా తీరాలు ఉండడం అవసరం. మీరు కుడివైపు తీరాన నిలబడి ఎడమవైపు తీరం ఉండడం నాకు నచ్చలేదు, అది అంతరించిపోవాలి అంటున్నారు. ఎడమవైపు తీరం అంతరించిపోతే నది కూడా అంతరించిపోతుంది, కుడివైపు తీరం కూడా అంతరించిపోతుంది. కుడివైపు తీరం ఉండాలంటే ఎడమవైపు తీరం ఉండి తీరాల్సిందే. చీకటి లేకుండా వెలుతురు అనేది మాత్రమే ఉండడం సాధ్యమా? మరణాన్ని ఆత్మీయంగా స్వాగతించలేని వాడు జీవనం అంటే ఏమిటో తెలుసుకోలేడు. మీరు కూడా కూర్చుని నాకు మరణించడం ఇష్టం లేదు, నాకు మరణించడం ఇష్టం లేదు, నాకు మరణించడం ఇష్టం లేదు అని జపం చేస్తూ ఉండిపోతే జరిగేదల్లా ఏమిటో తెలుసా? మీరు జీవించలేరు. మీరు మరణించడం ఎలాగూ తప్పదు. కానీ మరణం అనే భావననే దూరంగా ఉంచడం వల్ల కనీసం ఆ మరణమేదో వచ్చేదాకన్నా సవ్యంగా జీవించడం కూడా కుదరదు. మీరు మరణం అంటే భయపడిపోతే జీవితాన్నే అడ్డుకుని నిరోధించిన వారవుతారు. మరణాన్ని నిరోధించడం మీ వల్ల అయ్యే పని కాదు.
ఇప్పటి ప్రపంచంలో కూడా మరణాన్ని ఒక ఉత్సవ సందర్భంగా జరుపుకునే సంస్కృతుల వారు కొందరున్నారు. వీళ్ళు మరణాన్ని ఒక విషాద సంఘటనగా భావించరు. ఎందుకు భావించాలి చెప్పండి? ఎక్కడి నుంచో ఎవరో మిమ్మల్ని ఈ భూగోళం మీద ఇక్కడి పర్యావరణ పరిధిలో దింపికెళ్లారు. ఈ పరిధిలో మీరు మీ సొంత చేసుకున్న స్థలం ఎంత పెద్దదైనా అది ఒక చిన్న బందిఖానాయే కదా. మరి మరణం అంటారా? దానికి పరిధులు, ఎల్లలు, పరిమితులు ఉండవు. కనుక జననం కంటే మరణమే మరింత ఆనందాన్ని, మరింత ఉత్సాహాన్ని కలిగించాల్సిన సందర్భం. మరణం అనేది ఏ పరిస్థితిలో లేని స్థితి అని సరిగ్గా అర్థం చేసుకున్న వాడికి ఇక జీవనము మరణము అని తేడా కనిపించదు. జీవనమే మరణం, మరణము జీవనమే, ఈ రెండింటికి భేదం లేదు. మరణం అంటే తీవ్ర రూపం దాల్చిన జీవనమే. తమ తమ జీవితాలలో కొన్ని అత్యంత ప్రాణాపాయ సందర్భాలను ఎదుర్కొన్న వారికి ఈ విషయం స్పష్టంగా తెలిసి వస్తుంది. ఎప్పుడో జరిగిన ఒక సంఘటన. అమెరికాలో ఇండియాలో రాష్ట్రంలో ఒక చిన్న కుగ్రామం. అక్కడ ఒక బార్లో ఇద్దరు వృద్ధులు కలవడం జరిగింది. మొదట ఇద్దరు బార్లో వేరే వేరే బల్లల ముందు చెరచెరలాడే ముఖాలతో మద్యం తాగుతూ కూర్చున్నారు. యథాలాపంగా ఒక వృద్ధుడు రెండో వృద్ధుడి దగ్గరికి వెళ్ళి, హలో, మీ పేరు జాషువా కదా అన్నాడు. అవును, కానీ మీరెవరు అని అన్నాడు. అదే, నన్నే గుర్తుపట్టలేదా? నేను మార్క్ని, మనమిద్దరం యుద్ధ సమయంలో కలిసి పనిచేశాం కదా. జోషువాకు కూడా పూర్వ పరిచయం గుర్తుకొచ్చింది. My God, ఎన్నాళ్లకు మళ్ళీ కలిశాం అన్నాడు. అకస్మాత్తుగా ఇద్దరి ముఖాలు వెలిగిపోయాయి. రెండో ప్రపంచ యుద్ధంలో వాళ్ళిద్దరూ అమెరికా సైన్యంలో కలిసి పనిచేశారు. అంటే అప్పటికే యాభై సంవత్సరాల ముందు. ఇంకేం, ఇద్దరూ ఒకే టేబుల్కు మారారు. తాగుతూ తింటూ కబుర్లాడుకోసాగారు. రెండో ప్రపంచ యుద్ధంలో వీళ్ళిద్దరూ యూరోప్లో భయంకరమైన రణరంగాలలో, ట్రెంచ్లలో దాక్కుని యుద్ధం చేసిన వాళ్ళు. ఒక సందర్భంలో శత్రుసేన మెరుపు దాడి చేసి నలభై నిమిషాల పాటు బాంబులు కురిపించినప్పుడు ఆ దాడి ఎదుర్కొన్న సేనలో వీళ్ళిద్దరూ ఉండడం జరిగింది. ఇన్నాళ్ళ తర్వాత ఆ నలభై నిమిషాల భయంకర యుద్ధాన్ని గురించిన ఎన్నెన్నో ముచ్చట్లు రెండు గంటల పాటు చెప్పుకున్నారు. ఈ కబుర్లు ముగిసిన తర్వాత మార్క్ జోషువా అడిగారు, యుద్ధం ముగిసిన తర్వాత గడిచిన యాభై ఏళ్లలో నువ్వు ఏమేం చేశావు అని. ఆ ఏముంది, సేల్స్ మ్యాన్గా ఉద్యోగం చేస్తూ వచ్చానన్నాడు జోషువా. కేవలం నలభై నిమిషాల పాటు ఎప్పుడో జరిగిన యుద్ధం గురించి ఎంతో ఉత్సాహంగా రెండు గంటల కబుర్లు చెప్పి ఆ తర్వాత జరిగిన యాభై సంవత్సరాల సుదీర్ఘ జీవితాన్ని గురించి మాత్రం ఆ ఏముంది, సేల్స్ మ్యాన్గా ఉద్యోగం అని క్లుప్తంగా చెప్పేశాడు. జీవితం అలాగే జరుగుతుంది. ప్రాణాపాయమైన సందర్భాలు మీరు ఒకే సమయంలో జీవన మరణాలు రెండింటినీ అనుభవించే క్షణాలు. ఈ క్షణాలలో జీవనము మరణము రెండు ఇక్కడే ఉన్నాయని మీరు గ్రహిస్తారు.
అవి రెండు భిన్నమైన విషయాలు కాదు, ఒకదానిలో ఒకటి ఇమిడి ఉంటాయి. జీవితం అమరికే ఇలా ఉంటూ ఉంటుంది. సృష్టి, సృష్టికర్త, జీవనం, మరణం ఒకదానిలో ఒకటి ఇమర్చబడి ఉంటాయి. దాన్ని సరిగా గ్రహించాలంటే శ్రద్ధగా గమనించాల్సి ఉంటుంది. అత్యంత శ్రద్ధగా. ఆ శ్రద్ధ లేకపోతే మనం పైపైన ఉపరితలం మీదే జీవిస్తాం. అది సగం సగం జీవనం. మీరు ఒకే సమయంలో మరణాన్ని, జీవనాన్ని రెండింటినీ తెలుసుకుని జీవించకపోతే మీకు అరకొర జీవితమే అనుభవం అవుతుంది. ఈ అసమగ్ర సంపూర్ణ జీవితం ఎప్పుడూ ఒక పెద్ద యమయాతనే. మీకు సంపూర్ణ జీవనం అనుభూతి కావాలంటే మీరు మృత్యులు, ఆశాశక్తులు అన్న విషయాన్ని మీరు వృద్ధాప్యం మీద పడ్డ తర్వాత మాత్రమే కాకుండా జీవితం పొడవునా ప్రతిరోజు తలుచుకుంటూ ఉండాలి. మీ జీవితకాలంలో ప్రతిరోజు మీకు మరణం తథ్యం అన్న సత్యాన్ని స్మరించుకుంటూనే ఉండాలి. దానికి అర్థం ఎలాగో చనిపోయేవాడినే కనుక నేను ఈ రోజే చచ్చిపోవాలనుకుంటున్నానని కాదు. ఒకవేళ ఈ రోజే చనిపోయినా దాని గురించి నాకేమీ చింత లేదు అని మాత్రమే. నన్ను నేను రక్షించుకోవడానికి, పోషించుకోవడానికి, క్షేమంగా ఉండడానికి ఏమి చేసుకోవాలో అవన్నీ చేసుకుంటూనే ఉంటాను. కానీ ఒకవేళ ఈ రోజే నేను మరణించవలసి వచ్చినా నాకు బెంగలేదు. అలాంటి సన్నద్ధతతో ఉంటేనే నేను ముందడుగు వేసి జీవితాన్ని జీవించగలను. లేకపోతే నేను జీవించలేను.